Hi friends, welcome to my channel Dear Anjali. నేను మీ అంజలి మహానంద. ఇవాళ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే యాజ్ యూజువల్ నాగార్జున గారు ఇవాళ డ్రెస్ అయితే నాకు చాలా నచ్చింది. ఇన్ని వీక్స్ డ్రెస్ అయితే నాకు లాస్ట్ వీక్ నేను చెప్పడం జరిగింది, విన్నారో లేదో నాకు తెలీదు. బ్యాక్గ్రౌండ్లో కలిసిపోయింది ప్యాంట్. షర్ట్ చాలా బాగుంది. నాకు గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. అండ్ మరూన్ ప్యాంట్ ఇచ్చారు, దానికి సంబంధం లేకుండా. ఏమో ఇప్పుడు అదే ట్రెండింగ్ ఏమో నాకు తెలీదు, బట్ నాకైతే అస్సలు నచ్చలే. ఈ వీక్ మాత్రం చాలా బాగుంది డ్రెస్, ట్రెండీగా బాగుంది, ఆయన కూడా చాలా బాగుంది. సో ఇక్కడ హౌస్ మేట్స్ గురించి మాట్లాడుతూ చాలామంది బెంగళూరు నుంచి వచ్చారు అండ్ త్రీ జనరేషన్స్ వచ్చారు, అమ్మ, కూతురు, మనవరాలు. సో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ప్రతి వీక్ ఒక్కొక్కరితో మాట్లాడడం. బట్ ఈ వీక్ వీళ్ళని చూస్తే నాకు ఇంకా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంత బాగా బిగ్ బాస్ని ఫాలో అవుతున్నారా లేకపోతే నాగార్జున గారిని ఫాలో అవుతున్నారా అన్నట్టు. సో మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే నిన్న జరిగిన టాస్క్లో భాగంగా నిన్న ఏం జరిగిందంటే యాజ్ యూజువల్ మాధురి గారు అండ్ వీళ్ళు గొడవలు జరిగినాయి. ఆ తర్వాత Bharani గారు టీం ఒకటి అండ్ ఇటువైపు రెండు టీంలు పెట్టారు. వాళ్ళకి బిర్యానీ టాస్క్ పెట్టారనమాట. ఈట్ విత్ టూ హ్యాండ్స్ అని చెప్పి Thums Up task, Thums Up అనే యాడ్ ఒకటి వస్తుంది కదా, షారుఖ్ ఖాన్ గారు అండ్ మన జగపతి బాబు గారు. సో ఆ యాడ్ కోసం అనమాట వీళ్ళకి టాస్క్ పెట్టడం జరిగింది. అక్కడ చాలా ఇంగ్రీడియంట్స్, అంటే బిర్యానీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, దాన్ని ఏమేమి ఇంగ్రీడియంట్స్ బిర్యానీలో వాడతారనేది తీసుకెళ్ళాలి. A team and B team. A team నుంచి డెమాన్ అండ్ బి టీమ్ నుంచి మాధురి గారు వెళ్ళారు. వీళ్ళు ఇంగ్రీడియంట్స్ తీసుకొచ్చారు. దీనికి సంచాలక్ Bharani గారు. సో ఏ టీం గెలిచిందనమాట, డెమాన్ పవన్ వాళ్ళ టీం. నేను అనుకున్నాను మాధురి గారు గెలుస్తారని, ఎందుకంటే ఆవిడ వంటలు చేసి వీడియోస్ చేయడం నేను చూశాను. మరి అక్క అన్ని ఇంగ్రీడియంట్స్ తెచ్చి పెడితేనే చేస్తారేమో, ఆమెకి కరెక్ట్గా ఏమేమి ఉంటాయి తెలియదో ఏమో నాకు అర్థం కాలేదు. అక్కకి నాలుగు వైపులు అసిస్టెంట్స్ ఉంటారు, జస్ట్ వాళ్ళే వండేస్తే ఈమె గంట తిప్పి తిప్పుతారా అంటే వంటలు కూడా బాగానే చేస్తున్నారు వంటగదిలో, కానీ ఏమేమి ఇంగ్రీడియంట్స్ అనే దాంట్లో కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టున్నారు అండ్ స్లో అయిపోయినట్టున్నారు. సో అందుకనే డెమాన్ పవన్ విన్ అయ్యాడు అండ్ మాధురి గారు విన్ కాలే. బట్ ఎవరు విన్ అయినా కూడా వాళ్ళకి దమ్ బిర్యానీ వస్తుంది అనేది మ్యాండటరీ కాబట్టి చక్కగా వాళ్ళ కోసం దమ్ బిర్యానీ వచ్చేసింది. సో ఇక్కడ అస్సలైన ట్విస్ట్ ఏంటి అంటే అందరూ తింటున్నారు, తింటూ ఉండంగా అంటే లైవ్ చూసిన వాళ్ళకి అర్థమవుద్ది, కరెక్ట్గా మాధురి గారు ప్లేట్ తీసుకుని వడ్డించుకునే టైంకి Bharani గారు, మాధురి గారు జస్ట్ టూ మినిట్స్ వెయిట్ చేయండి నేను వచ్చి వడ్డిస్తా అన్నారు. మాధురి గారు ఆయన వచ్చి వడ్డిస్తున్నారేమో అని చెప్పి సరే అని అన్నారు. చూస్తే ఆయన ఏమన్నారంటే, ఏ టీం వాళ్ళకి పీసెస్ వేయలేదు, వాళ్ళకి వేసిన తర్వాత నేను మీకు కూడా సర్వ్ చేస్తాను అనడం కొంచెం హర్టింగ్ అనిపించింది. చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది హర్టింగ్ అని, నువ్వైనా నేనైనా వడ్డిస్తున్న టైంకి వచ్చి. కాకపోతే ఆయన పాయింట్లో ఆయన కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ ఆ సిచ్యువేషన్లో అలా చెప్పడం చాలా హర్టింగ్ అనిపించి ఉంటుంది, ఎవరికైనా అనిపిస్తుంది అని చెప్పాను కదా. సో ఆమె పక్కకు వెళ్ళిపోయారు, ఇంకా అలిగిపోయారు. సో దాని గురించి ఆయన ఎక్స్ప్లెనేషన్ చెప్పేటప్పుడు మధ్యలో దివ్య గారు ఎంటర్ అయ్యారనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటే వకాల్తా పుచ్చుకోవడం అంటారు చూడండి. సమ్ పర్సన్ చెప్పడానికి ఇబ్బంది పడుతున్నప్పుడు నీకు తెలుసుంటే నువ్వు చెప్పడానికి ట్రై చేస్తావు కదా, లేదా నాకు తెలుసుంటే నేను చెప్పడం అది కాదండి విషయం ఏంటంటే అంటాం కదా. అలా ఈవిడ మధ్యలో దూరేశారనమాట. దూరడం ఎలా ఉందంటే అత్త తిట్టినందుకు కాదు, ఆడపడుచు నవ్వినందుకు లేదా తోడుకోడలు నవ్వినందుకు అన్నట్టు అదనమాట జరిగింది. సో ఆ విషయంలో మాధురి గారు ఇంకా ఫీల్ అయ్యారు. మధ్యలో మీరెందుకు దూరుతున్నారు, నేను ఆయనతో మాట్లాడుతున్నాను కదా మీరెందుకంటే నేను ఒక క్యాప్టెన్ అని అన్నారు ఆవిడ. పర్లేదు, వాయిస్ అయితే రేజ్ అయింది. మామూలుగానే దివ్య గారి వాయిస్ పీక్లోనే ఉంటుంది ఇలాంటి డిస్కషన్ టైంలో. ఇప్పుడు ఇంకా అలా అనుండకూడదేమో అనిపించింది. సో అదే టాపిక్ని ఇక్కడ నాగార్జున గారు కూడా తీసుకొచ్చారు. అక్కడ అక్కడ అక్కడితో అది అయిపోయింది. ఇక్కడ ఎపిసోడ్లోకి వచ్చేస్తే ఫస్ట్ అయితే సుమన్ శెట్టి గారిని బిగ్ సారీ నాగార్జున గారిని నించోబెట్టి ఆడియన్స్ వాళ్ళు ఏం చెప్పారనేది మాట్లాడడం జరిగింది. ఆడియన్స్ అయితే చాలా హ్యాపీ. చెప్పాను కదా త్రీ జనరేషన్స్, అమ్మ కూతురు అండ్ మనవరాలు, వాళ్ళైతే చాలా అంటే చాలా మెచ్చుకున్నారు సుమన్ శెట్టి గారిని. సో నాకు కూడా సుమన్ శెట్టి గారు ఇప్పటి వరకు ఇన్ని రోజుల వరకు ఆయన మాట్లాడే విధానం కావచ్చు, ఆట స్టార్టింగ్లో స్లో అయినా కూడా ఒక్కోసారి పుంజుకున్న తర్వాత ఆయన తగ్గట్లా ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్, చాలా జెన్యున్, చాలా నీట్ అండ్ డీసెంట్ బిహేవియర్ అన్నిట్లలో కూడా టూ గుడ్ అనిపించారు. సుమన్ శెట్టి గారికి మాత్రం చప్పట్లు కట్ కొట్టాల్సిందే. సో ఆ తర్వాత Bharani గారు, Bharani గారు చేసింది కరెక్టా రాంగా అని అడగడం జరిగింది. హౌస్ మేట్స్ అడగడం జరిగింది. ముఖ్యంగా దివ్యాని అడిగారు. సో ఆ టైంలో Bharani గారు తప్పే అని అన్నారు. ఎందుకు తప్పు అంటే మరి ఆయన కాకుండా రేషన్ మేనేజర్ అని, మళ్ళీ రేషన్ మేనేజర్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడికి వచ్చిన చిక్కే రేషన్ మేనేజర్. అసలు మామూలుగా హౌస్లో అసలు ఇవాళ ఈ వీక్ అంతా అరాచకం అంతా మొత్తం చిక్కి కిచెన్లో రేషన్ మేనేజ్ మేనేజర్ చుట్టే తిరిగింది ఇవాళ ఎపిసోడ్ మొత్తం, ఈ వీక్ ఎపిసోడ్ మొత్తం కదా. ఎస్, సో అడుగుండాల్సిందంటే దానికి దీనికి సంబంధం ఏంటమ్మా, అది టాస్క్ కదా అనగానే అవును మరి Bharani గారు సంచాలక్ కాబట్టి Bharani గారు వడ్డించడం తప్పు లేదు. ఇక్కడ ఎవరిది మిస్టేక్ అంటే Bharani గారు చెప్పారు, బట్ చెప్పే విధానం తప్పు అనేది పాయింట్. మొత్తానికైతే చేశారు. ఇంకోసారి అలా కాకూడదు, డ్యాగర్ అయితే టప్ అని తీసుకెళ్ళి Bharani గారికి పొడవడం జరిగింది. ఈ ఈసారి మొత్తం అందరికి గిచ్ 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 అని గుచ్చేశారనమాట. సో ఆ తర్వాత ఏం జరిగింది, ఫస్ట్ కళ్యాణ్ని అడిగారు, ఏంటి కళ్యాణ్ ఏం జరిగింది వీక్, నువ్వు చేసింది ఏంటి, ఆర్గ్యూ చేసావు. అతను అడిగాడు కదా, అయినా కూడా నన్ను అడిగితే చపాతీలోకి చపాతీ అనగానే ఆలు కుర్మా అని మనకు గుర్తొస్తుంది కదా, లేదా చికెన్ కర్రీ, నాన్ వెజ్ ఏదన్నా కర్రీ, లేదా ఆ వెజిటేబుల్స్ అయితే నాకు తెలిసి నేనైతే చపాతీలోకి ఆలు కర్రీ లేదా కుర్మా చేస్తా, లేదా కాలీఫ్లవర్ కర్రీ, లేదా ఏమంటారు ఎగ్ బుర్జీ కూడా చేస్తా ఒక్కోసారి బాగుంటుంది. అండ్ చికెన్ కర్రీ, గ్రేవీ కర్రీ, నాటుకోడి పులుసు లాంటిది, ఇలాంటివి చపాతీలోకి కాంబినేషన్ కర్రీస్ బాగుంటాయి కూడా. నా లైఫ్లో ఇప్పటి వరకు నేను అంటే నాకు తెలిసి ఎవరు వండుకుంటారో నాకు నాకు తెలీదు, మరి ఇప్పటి వరకు నేను చపాతీలోకి బెండకాయ కర్రీ కాంబినేషన్ సూపర్ అని వినలేదు, నేనైతే వండలేదు. ఫస్ట్ టైం తనుజ దగ్గర విన్నా బెండకాయ కర్రీ చపాతీకి కాంబినేషన్ అన్నాం. మరి నాగార్జున గారు ఏం చెప్తారో నాకు తెలియదు, మరి ఆయన కూడా ఎప్పుడన్నా ఆ కాంబినేషన్లో తిన్నారో లేదో నాకు తెలియదు. నేనైతే ఎప్పుడు తినలా, ఇప్పటి వరకు తినలా, ఏమో నాకైతే ఎదురుపడలా బెండకాయ కూరతో చపాతీ తినే అంత అయితే రాలేదు, నాకు తెలీదు. ఇవే కాంబినేషన్స్ మనం తింటాము. మీకు కూడా అదే అనిపిస్తే దయచేసి కామెంట్ చేయండి. మీరు ఒకవేళ తినుంటే ఎలా ఉందో చెప్పండి, నెక్స్ట్ నేను కూడా ట్రై చేస్తా. బట్ చూద్దాం, అది పెద్ద తప్పు అనట్లేదు, చెప్తున్నా కాంబినేషన్స్ అని చెప్తున్నా అంతే, వేరే ఇంటెన్షన్ ఏం లేదు తనుజ చెప్పిన దానికి. సో ఆ రోజు పవన్ అల కళ్యాణ్ అడగడంలో తప్పు లేదు, ఎందుకంటే ఆలు కర్రీ బాగుంటుందన్నా చెప్పన్నా అని పక్కనే ఉన్న ఇమాన్యుయల్తో అంటే కెప్టెన్తో చెప్పడం, ఆ తర్వాత కుక్కుగా ఉన్న దివ్యాని అడగడం, ఆ తర్వాత వాళ్ళు దివ్య గారేమో తనుజని అడుగు, ఆవిడ చెప్తే నేను చేసేస్తా అనగానే తనుజని అడగడం, పక్కన కెప్టెన్ కూడా ఆ రేషన్ మేనేజర్ ప్రాబ్లం లేదంటే నాకు ప్రాబ్లం లేదని చెప్పి ఆయన చెప్పడం, మధ్యలో ఇరుక్కున్నాడు మన కళ్యాణ్. కళ్యాణ్ అడగడంలో తప్పే ఉంది, ఈమె ప్రతిదానికి నా నో నూ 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 అని వస్తుంది కాబట్టే అవతలోళ్ళు ఫీల్ అవుతారు. ఇవాళ ఆవిడ కెప్టెన్ అవ్వకపోవడానికి కారణం కూడా ఆ నోరే. అది కొంచెం అదుపులో పెట్టాలి. ఎన్నిసార్లు చెప్పాలమ్మా మీకు? ఒకళ్ళు వెళ్ళిపోతున్నప్పుడైనా మీకు అర్థం కావాలి కదా వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు, జనాలకి ఏం నచ్చట్లేదు అనేది ఇప్పటికీ అర్థం కాకపోతే ఎలా? ప్రతి దాంట్లో ఏలెట్టి దూరేసేసి పుల్లెట్టి కెలికేసి ఏంది ఇది చిరాగ్గా? అసలు నిన్ను నీ ఫేస్ ఫస్ట్ ఎప్పుడైనా మనం చిరాకు ఫేస్ పెట్టేటప్పుడు, ఏడ్చేటప్పుడు, చిన్నప్పుడు ఏదైనా చిన్న విషయానికి ఏడ్చేటప్పుడు ఇట్లా అద్దం చూపించేవారు. అద్దం చూపిస్తే ఇలా చూసుకొని అని చూడు, ఏడుస్తే నువ్వు ఎలా ఉన్నావు చూడు అన్నప్పుడు ఏడుపు ఆపేసేవాళ్ళం చిన్నప్పుడు. సో ఇలా ఈసారి కూడా తనుజకి ప్రతిసారి ఇట్ట ఇట్ట అద్దం చూపిస్తే బాగుండేమో అనిపిస్తుంది నాకు. ప్రతిసారి ఏడుపు ఏడుపు ఏడుపు, క్రయింగ్ క్వీన్ అని ఒక పేరైతే బిరుదైతే వచ్చేసింది ఆల్రెడీ ఆవిడకి. క్రయింగ్ క్వీన్, డ్రామా క్వీన్ కాదు, క్రయింగ్ క్వీన్ అనమాట. ఇదేదో కొత్తగా ఉంది కదా, drama crying crying queen in drama ఏదో సంథింగ్ ఇలాంటిది. షేక్స్పియర్ గారి కథల కన్నా మంచి కథ ఇది. సో ఇదనమాట. సో అక్కడ కళ్యాణ్ అయితే ఒప్పేసుకున్నాడు, నేను కావాలనే కెలికానండి అన్నట్టుగా ఒప్పేసుకున్నాడు. నాగార్జున గారు ఇంకేం లేదు, డాగర్ అయితే గుచ్చారు. The next వచ్చేస్తే మన మాధురి గారు అండ్ సంజన గారు, వీళ్ళ వీడియో చూపించారు. మాధురి గారు షటప్ నోర్మై, నాకేమని అనుకో, నీకు బ్రెయిన్ లేదు అసలు, బుర్రే లేదు అసలు.
అలా పోక్ చేస్తూ ఉంటే ఎవరికైనా కోపం వస్తుందబ్బా. అసలు ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ డిస్కషన్ నడిచింది. తొక్కలో కెప్టెన్ అని చెప్పారు, చెప్పడం తప్పు అని చెప్పిన తర్వాత కూడా అప్పుడేమో నాకు తెలుగు రాదన్నా అని చెప్పి Bharani గారితో చెప్పి లోపల రావడం రావడమే అసమర్థత కెప్టెన్ నువ్వే అని చెప్పేసి మళ్ళీ నాగార్జున గారు అడిగితేనేమో పడుకున్నందుకు అసమర్థత. అరే మీకు తెలీదా వెంటనే వీకెండ్లో అసలు వీడియో వేసి చూపిస్తారని మీకు తెలీదా? అయినా నాగార్జున హోస్ట్ అడుగుతున్నప్పుడే వీడియో వస్తుందన్న విషయం తెలీదా? అంత నిజం చెప్తున్నా, నాకు అనిపించి అంత కామన్ సెన్స్ లేదా మాధురి గారు నీకు సెన్స్ లేదా అని అన్నారు. కానీ నేను అంటున్నా కామన్ సెన్స్ కూడా లేదా ఏమంటారు గల్రాని, వెంటనే వీడియో వేసి చూపిస్తారు, అప్పుడు మొహం ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పి అర్థం కాదా మీకు? ఏందయ్యా సరే ఈసారి కంటెస్టెంట్లు అందరినీ చూస్తుంటే ఇమ్మెచ్యూర్డ్ అనిపిస్తుంది అసలు ప్రతిదీ. ఏంటది కాసేపు ఆగి వడ్డిస్తానంటే మాధురి గారు అందరిలో పెద్ద ఆవిడవిడ, Bharani గారి తర్వాత ఆవిడే పెద్ద, లేకపోతే Bharani గారు కన్నా పెద్ద నాకు తెలియదు, నేను కంపేర్ చేయట్లేదు. సో ఆవిడ కూడా అలిగిపోయి పక్కకి వెళ్ళిపోవడం. ఆ తనుజ అయితే ఎప్పుడు నెత్తి మీద అలక మోసుకొని ఉంటుంది అనుకోండి, దానికి తోడు ఈవిడ తోడయ్యారు. ప్రతిసారి మూత ముడుచుకొని, అంటే ఆమెతో చేస్తే తప్పు లేదు, పక్కోళ్ళతో చేస్తే తప్పు. అదే అంటారు కదా, మనకి సోమవారం మా పక్కోళ్ళకి మంగళవారం అనేసి ఏదో సామెత ఉందిలే. ఈసారి సామెతలు కూడా బాగా నేర్చుకోవాలబ్బా, ప్రతి మాటకి సామెత వాడాల్సిందే. సో అలా తనుజ కూడా అలకల బేబీ, అది ఓకే. ఈవిడ కూడా అలుగుతుంది ప్రతిసారి. అసలు ఏమనుకోవాలి? కొంచెం బిగ్ బాస్ ఈసారి కంటెస్టెంట్స్ని తీసుకున్నప్పుడు వాళ్ళకి ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉందా, మెంటల్ స్ట్రెంగ్త్ ఉందా, కొంచెం అందంగా ఉన్నారా, నోరుందా, ఇదొకటే కాదు బిగ్ బాస్, మెచ్యూరిటీ ఉందా లేదా అదొక్కటి కూడా చూసుకోండి. చూసుకొని సెలెక్ట్ చేయండి. ఈసారి మాత్రం మెచ్యూరిటీ ఉందా లేదా. చిన్నపిల్లలు వాలకాలు లైక్ ఎల్కేజీలో బలపం కొట్టేసి తర్వాత పక్క చాక్లెట్ ఇస్తాను నీ బలపం నాకు ఇస్తావా, లేకపోతే ఈసారి ఇస్తాను తర్వాత నువ్వు తింటా, ఇట్లాంటివి చిరాకేస్తుంది అబ్బా. చిన్నప్పుడు ఎల్కేజీలో కూడా ఇలా చేసి ఉండను నేనైతే, నాకు తెలిసి అంత చిన్నపిల్లల్లాగా బిహేవ్ చేస్తున్నారు. సో ఆ తర్వాత ఏమైంది, మాధురి గారికి ఇది చూపించిన తర్వాత కూడా ఆవిడ ఇంకా మాట తీసుకోవట్లే. మీరు బ ఏమంటారు సుమన్ శెట్టి గారిని ఇలా అన్నారు అంటే, లేదు పడుకున్న దానికి అన్నానంది. వెంటనే చూపించారు ఆవిడ. చూపించినా కూడా నేను ఆ ఉద్దేశంతో లేనంటుంది. అమ్మ బాబోయ్, నిజంగానే మాధురి గారు నీ నోటుకు ఒక దండం అమ్మ అన్నారు కదా, ఆవిడ అన్నారు కదా, ఈ మనం అనాలి ఇప్పుడు గల్రాని గారు మాధురి గారిని అన్నారు కదా.
మరి లేదు అలా కాదు, ఇప్పుడు మనం అనాలి ఈమెకి, ఈమె నోటికి ఒక దండం, ఆమె నోటికి నిజంగా తాళం వేసేయాలి అసలు. ఏమో నాకైతే ఈ వీక్ ఆమెని ఎలిమినేట్ చేస్తే బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఏ విధంగానూ నచ్చట్లా. టాస్క్ విషయంలో పెద్దగా లేదు, ఆమె ప్రతిదీ ఫన్ అంటది, ఏదో ఒక మాట అనేసి సారీ చెప్పేసి ఫన్ అంటది. ఆమె చేస్తే ప్రాంకు, ఇంకొకరు చేస్తేనేమో ఇంకేదో అంటారు. అది నాకైతే నచ్చలే. ఏమో ఈ వీక్ ఎలిమినేషన్లో ఉన్నారు కాబట్టి ఎలిమినేట్ అయిపోయినా పెద్ద విచిత్రమేం లేదు అని నాకు అనిపిస్తుంది. సో ఇప్పుడు వస్తే మన తనుజ దగ్గరకు వస్తున్నారు కానీ పక్కకు జరుగుతూ ఉన్నారు. ఇక్కడ అస్సలైన ట్విస్ట్ ఏంటి అంటే పవన్. పవన్ విషయంలో మాత్రం నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది అబ్బా, చాలా బాధ అనిపించింది. ఈ రీతు చేసిన పనికి పవన్కి పనిష్మెంట్, ఆమెనే కెలికింది. నిజం చెప్పాలంటే ఆమె చిన్న ఇష్యూ అబ్బాయి చాలా కామ్గా కూల్గా మాట్లాడడానికి ట్రై చేస్తాడు. అబ్బాయి కూడా అడుగుతాడు, అలా ఎందుకు అన్నావు, ఇలా ఎందుకు అన్నావు. ఈమె పెద్ద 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 నోరేసుకొని అసలు ఆమె వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతున్న దాన్ని ఆపాడు. ఆయన ఏం తోసే లేదు. ఈమె ఈమె ఇంకాస్త ఎక్కువ రియాక్ట్ అయింది అక్కడ. ఆయన ఇలా అనంగానే ఆమె పడిపోయి ఓ రియాక్ట్ అయిపోయింది. ఇవాళేమో ఫీల్ అవుతుంది కాదనట్లా, ఆమె మనస్ఫూర్తిగానే ఫీల్ అయింది కాదనలా. కానీ ఇంతమంది ముందున ఆ అబ్బాయి మోకాలేసి మరీ సారీ చెప్పాడు చూడండి, అది మామూలు విషయం. తనే నన్ను ట్రిగర్ చేసింది, తనే నన్ను ఇలా చేసింది అని చెప్పాల అబ్బాయి. నిజంగా అబ్బాయి మనస్సు పూర్తిగా మొత్తం ష్రింక్ అయిపోయాడు అబ్బాయి. నాకే బాధ అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఆయన్ని పంపించేశారు కదా, ఒకతను కంటెస్టెంట్, ఆయన పేరు ఏదో ఉందప్ప, ఆయన్ని పంపించేశారు కదా బిగ్ బాస్నే అతను అన్నాడు. ఆ టైంలో నాకు నచ్చలే ఆయన మాట్లాడిన విధా విధానం. సో ఆ టైంలో ఆయనకు కూడా రెడ్ కార్డ్ ఇచ్చి పంపించేశారు. సో ఈసారి కూడా రెడ్ కార్డు. అసలు నిజం చెప్పాలంటే హౌస్లో అందరికన్నా the best competitor ఈ అబ్బాయి, బెస్ట్ గేమ్ అంటే బుర్ర వాడతాడు, కండబలం ఉంది, బుద్ధి బలం ఉంది, అన్నీ ఉన్నాయి. ఈ రీతు విషయానికి వస్తేనే ఈ అబ్బాయి బెండ్ అయిపోతున్నాడు. ఈ అమ్మాయి రీతు పవన్ని పప్పెట్లాగా చేసి ఆడుకుంటుంది అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో చెప్పండి. ఎందుకంటే ఆ అమ్మాయికి నచ్చినట్టు ఆ అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి నిఖిల్ పక్కన డాన్స్ చేస్తుంది, కళ్యాణ్ పక్కన డాన్స్ చేస్తుంది, ఇంకెవరు వస్తే వాళ్ళ పక్కన డాన్స్ చేసిద్ది, ఎవరు సాయి పక్కన డాన్స్ చేసిద్ది. బట్ పవన్ మాత్రం ఏ ఒక్కరి పక్కకి వెళ్ళి కనీసం కూర్చున్నా కూడా సహించదు. అప్పుడు ఆ అమ్మాయి రమ్య ఉన్నప్పుడు పక్కన కూర్చొనిలే, ఏం పేరు ఆయేషా ఉన్నప్పుడు పక్కన కూర్చొనిలే, కనీసం వాళ్ళ వైపు ఇలా చూసినా కూడా ఎర్రగా చూసేది. అంటే నీకు ఒక రూలు, తనకు ఒక రూలు. అంటే ఈ అబ్బాయిని ఇలాగా గ్రిప్లో పెట్టేసుకుందంట అనిపిస్తుంది నాకు. ఈ అబ్బాయి అలా పప్పెట్లాగా వెళ్ళిపోతున్నాడేమో అనిపిస్తుంది. హచ్చుకుక్క పిల్లలాగా తన చుట్టూ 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 తిప్పించుకొని ఏదో చిన్న మాట వచ్చినప్పుడు నెట్టేయడం అనమాట. It's not fair. నాకు అనిపించింది ఇదే. మీకేమనిపిస్తుందో దయచేసి మీ కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పింది రైటా రాంగా? ఒకవేళ రైట్ అయితే రైట్ అని, రాంగ్ అయితే రాంగ్ అని చెప్పండి. నేను నన్ను కరెక్ట్ చేసుకుంటాను. నాకైతే ఇలానే అనిపించింది ఫ్రెండ్స్, ఇలానే అనిపించింది. సో నాగార్జున గారు ఎలాంటి వాళ్ళు అంటే అక్కడే పీక్స్ అన్నమాట. గొడవ కోప్పడతారు, చాలా పీక్లో కోప్పడతారు. అంత పీక్లో నవ్వించేస్తారబ్బా. విషయం ఏంటంటే రామ్ రాథోడ్ హైలైట్ అని చెప్పుకోవాలి. నేను ప్రతి వీక్ ఏది అంటే ముఖ్యంగా నేను ఎక్కడ నవ్వానంటే ఆ ఎపిసోడ్ గురించి నాకు చెప్పటం రా, కొన్ని విషయాలు మనకు చెప్తే అర్థం కావు, ఎక్స్ప్లెయిన్ చేయటానికి కూడా అర్థం కావు అసలు, అది చూస్తేనే అర్థమవుతుంది. అదే ఇవాళ చూపించారు బిగ్ బాస్. ఏంటి అంటే ఇక్కడ గొడవ అవుతూ ఉంటుంది. Bharani గారు వాళ్ళకి సంజయ్ చెప్పాలి పోపుల విషయంలో, స్టార్టింగ్లో సెకండ్ వీక్లో అనుకుంటా, పోపుల కోసము తాలింపుల దినుసుల కోసం వచ్చినప్పుడు ఏ ఆగండి అన్నప్పుడు రామ్ రాథోడ్ బయట నుంచి ప్లేట్ పట్టుకొని వచ్చి మరి ఇలా చూస్తాడు కదా, ఆ సిచ్యువేషను ఆ ఎపిసోడ్లో వేస్తారనుకున్నా కానీ పెద్దగా అది లేవలేదు. బట్ చాలామంది చూశారు రీల్స్లో, ఇన్స్టాస్లో ఇదంతా. ఈరోజు రామ్ రాథోడు ఎపిసోడ్ అయితే హైలైట్ అని చెప్పాలి. మా ఇంట్లో మా మమ్మీ అయితే పడి పడి నవ్వేదానికి నిజంగా అసలు రిపీట్ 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 వేసుకొని చూసాం అసలు రామ్ రాథోడ్ది. టూ గుడ్ అబ్బా. అబ్బాయి ఏంటి అంటే అసలు విచిత్రం ఏంటి అంటే అక్కడ రీతు ఏడుస్తుంది, రీతు ఏడుస్తుంటే ఈయన వెళ్ళి తన డ్రెస్తో ఆడుతూ ఉన్నాడు, నాకేం సంబంధం లేదన్నట్టు. అది ఆ టైంలో ఎలా ఉందో తెలియదు కానీ చూస్తే మాత్రం హైలైట్. ఈ అబ్బాయి జర్నీ వీడియో కన్నా కూడా the best ఇది అనిపించింది నాకు. ఎవరు ఎడిట్ చేశారో కానీ టూ గుడ్. ఎందుకంటే లాస్ట్ వీక్ తనుజ చెప్పింది కదా, మధ్యలో ఏదో సీరియస్ డిస్కస్ చేస్తుంటే మధ్యలో వచ్చి కూర్చుంటాడు అన్నప్పుడు ఆ టైంలో నీకేంటి ప్రాబ్లం అని అని అనిపించింది. కానీ ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మాత్రం నిజమే కదా అనిపించింది. ఎందుకంటే అక్కడ ఎవరు పట్టించుకోలే, అక్కడ తనుజ డిస్టర్బ్ అయింది, మధ్యలో ఇలా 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 దూరాడు. సో అదనమాట ఈరోజు ఎపిసోడు ఎక్కువ కనిపించేదే ఉంది వినిపించేది కన్నా. అండ్ అక్కడ డాగర్స్ ఈయనకేసారు ఏంటంటే మన Bharani గారు సెలెక్టింగ్ విషయంలో అంటే కెప్టెన్సీ టాస్క్ కావచ్చు ఇలాంటి ఇట్లో సేఫ్ గేమ్ ఆడారు అనిపించింది నాకు నిన్న కూడా. ఎందుకు అంటే ఆయన ఈమెకి ఎక్స్ప్లెయిన్ చేసి సపోర్ట్ చేయాలని రూల్ ఏం లేదు కదా, తనుజకి ఏమైనా ఒప్పందం, ఆయన ఒప్పందం ఏం కాదు కదా. తనకు ఎక్స్ప్లెయిన్ చేసి మరి ఒకరిని సపోర్ట్ చేయాల్సిన అవసరం మీకేంటి Bharani గారు? ఎందుకు ఇంకా మీరు సేఫ్ గేమ్ ఎందుకు ఇది ఎవరికి భయపడుతున్నారు నాకు అర్థం కాదు. మీరు మీలా ఆడండి, మీరు ఇండివిజువల్గా ఆడితేనే జనాలకి ఇష్టం, వచ్చేవాళ్ళు మీ మీ ముందుకు వచ్చేలా ఉండాలి, మీరు వాళ్ళకి బెండ్ అయ్యేలా ఉండకూడదు. అండ్ ఇక్కడ తనుజ ఎపిసోడ్కి ముందు మాట్లాడుతూ ఎక్కడైతే బిర్యానీ గురించి మాట్లాడారో అప్పుడు తనుజ వచ్చి Bharani గారితో, Bharani గారు మీ గేమ్ మీరు ఆడండి, వై దివ్య అని అంది. మరి అప్పుడు ఈమెకి నానా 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 కావాలి, ఈయన ఎవరికో సపోర్ట్ చేస్తే మాత్రం వై అనే వై అనే క్వశ్చన్ నీకే వచ్చింది. సో ఇదే రేంజ్లో నీ విషయంలో కూడా ఉంటే తనుజ నీ గ్రాఫ్ కూడా బాగుంటుంది. అండ్ మామూలుగా లేదు ఇక్కడ మనకి తనుజ పిఆర్ టీము. సో ఇప్పటికీ కూడా తను ఏమంటారు ఓటింగ్ అయితే హైలోనే ఉంది అని అంటున్నారు. సో చూద్దాం ఈ వీక్ ఏమవుతుందో. బట్ తన గేమ్ తనే పాడు చేసుకుంటుంది. ఇలా ఈ వీక్ లాగానే ఈ రేషన్ మేనేజర్ ఇలానే ఇర్రేషన్ మేనేజర్ సంథింగ్ చెప్పారు నాగార్జున గారు. చాలా టైం కావాలి కాబట్టి ఈరోజు నేను నీతో మాట్లాడట్లేదు, రేపు మాట్లాడతానని చెప్పేసి ఒక ట్విస్ట్ ఇచ్చేసారు. నిజంగా నిజంగా రేపే అయితే మాత్రం ఆమెకి ఇవాళ అసలు నిద్ర పట్టు ఉండదు నాకు తెలిసి. సో చూసే మనకు కూడాను రేపు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ఇది ఇవాళ ఎపిసోడ్. రేపు చూద్దాం ఎవరు ఎలిమినేట్ అవుతారో. మీరు చెప్పండి ఎవరు ఎలిమినేట్ అవుతారు, లేకపోతే ఎవరు ఎలిమినేట్ అవుతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కన్ఫర్మ్ చేయండి. Thank you.